Hi friends, welcome to smiley channel. నేను మీ స్మైలీ సంతోషి. సంతోషి అంటే స్మైలీ, స్మైలీ అంటే సంతోషి. టుడే స్పెషల్ వీడియో పండగల సందర్భంగా గౌరీదేవి పాటను అందరూ చాలా చాలా సులభంగా నేర్చుకుని పాడుకునే విధంగా గౌరీదేవి పాటను పాడి వినిపించబోతున్నానండి. ఫ్రెండ్స్, నా ఛానల్లో ఎన్నో రకాల సంక్రాంతికి సంబంధించిన నోముల యొక్క వీడియోస్ అప్లోడ్ చేశాను. పుష్య ఆదివార వారాల వ్రత కథలు కూడా నేను అప్లోడ్ చేశానండి. నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వస్తుంటాయి. మరి ఆలస్యం చేయకుండా పాట వినేద్దామా? నీళ్ళల్లో పుట్టావు నీవు గౌరమ్మ, నీళ్ళల్లో పెరిగావు నీవు గౌరమ్మ, అందనం కుందనం బంగారు పావనం, ఔరప్ప జలదిలో నీళ్ళొప్ప జలది, నీ నోము నేనోతునో గౌరమ్మ, నా నోము ఫలమందుకో గౌరమ్మ. పసుపులో పుట్టావు నీవు గౌరమ్మ, పసుపులో పెరిగావు నీవు గౌరమ్మ, అందనం కుందనం బంగారు పావనం, ఔరప్ప జలదిలో నీళ్ళొప్ప జలది, నీ నోము నేనోతునో గౌరమ్మ, నా నోము ఫలమందుకో గౌరమ్మ. కుంకుమలో పుట్టావు నీవు గౌరమ్మ, కుంకుమలో పెరిగావు నీవు గౌరమ్మ, అందనం కుందనం బంగారు పావనం, ఔరప్ప జలదిలో నీళ్ళొప్ప జలది, నీ నోము నేనోతునో గౌరమ్మ, నా నోము ఫలమందుకో గౌరమ్మ. గంధంలో పుట్టావు నీవు గౌరమ్మ, గంధంలో పెరిగావు నీవు గౌరమ్మ, అందనం కుందనం బంగారు పావనం, ఔరప్ప జలదిలో నీళ్ళొప్ప జలది, నీ నోము నేనోతునో గౌరమ్మ, నా నోము ఫలమందుకో గౌరమ్మ. అక్షింతల్లో పుట్టావు నీవు గౌరమ్మ, అక్షింతల్లో పెరిగావు నీవు గౌరమ్మ, అందనం కుందనం బంగారు పావనం, ఔరప్ప జలదిలో నీళ్ళొప్ప జలది, నీ నోము నేనోతునో గౌరమ్మ, నా నోము ఫలమందుకో గౌరమ్మ. పువ్వులో పుట్టావు నీవు గౌరమ్మ, పువ్వులో పెరిగావు నీవు గౌరమ్మ, అందనం కుందనం బంగారు పావనం, ఔరప్ప జలదిలో నీళ్ళొప్ప జలది, నీ నోము నేనోతునో గౌరమ్మ, నా నోము ఫలమందుకో గౌరమ్మ. నీ నోము నేనోతునో గౌరమ్మ, నా నోము ఫలమందుకో గౌరమ్మ.
విన్నారా ఫ్రెండ్స్? ఒక్కసారి విన్నారంటే అందరూ కూడా ఖచ్చితంగా సులభంగా నేర్చుకుని ఈ పాట అయితే పాడేస్తారండి. మరెన్నో కొత్త కొత్త పాటలతో నేను మీ ముందుంటాను. Thank you for watching this video. Please subscribe to my smiley channel.